నమస్తే, నేను మీ సతీష్. ఈ రోజున వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశంలో ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా హైటెక్ సిటీ అనేటువంటి హైటెక్ సిటీ నిర్మాణంలో లేదా ఆంధ్ర రాష్ట్రం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ లేదా ఈ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ అలాగే దానికి అనుబంధంగా కొత్తగా వచ్చినటువంటి ఏర్పడినటువంటి సైబరాబాద్ నగరాల అభివృద్ధిలో కానీ చంద్రబాబు గారి కృషి ఏమాత్రమూ లేదు. ఇదంతా కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అలాగే ఏదైతే కనుక రాజశేఖర్ రెడ్డి వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి కృషే అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఈ రోజున ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు, ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఒప్పుకునేటువంటి ఒక అంశం IT అంటే చంద్రబాబు గారు, ఐటీకి బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు గారు అని చెప్పి. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన మీడియా సమావేశంలో చేసిన వ్యాఖ్యలు మనం చూసాం. అబ్బెబ్బెబ్బే అసలు chandrababu naidu చేసింది ఏమీ లేదు, అంతా ఆ రోజున వాళ్ళు చేశారు, తర్వాత తన తండ్రి రాజశేఖర్ రెడ్డే మొత్తం దీన్నంతా అభివృద్ధి చేసింది, చంద్రబాబు మాత్రం కేవలం డబ్బా కొట్టుకుంటున్నారు అంటూ ఆయన చేసిన విమర్శని ఎలా చూడాలి?
నా ఉద్దేశం ప్రకారం అయితే వీళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వరకు జగన్మోహన్ రెడ్డిని బయట అట్టుపెట్టి రోజుకు ఒక ప్రెస్ మీట్ పెట్టేయాలి ఆయన చేత. రోజుకు ఒక ప్రెస్ మీట్ కనుక పెడితే వీళ్ళు ప్రచారం చేసే పని లేదు, డబ్బులు ఖర్చు పెట్టే పని లేదు, ఏమి లేదు. ఇంటికాడ కూర్చున్నా కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేయకూడదనే నిర్ణయానికి ప్రజలైతే వచ్చారు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. అతను ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టుకున్నా ఏం చెప్పినా జనం అయితే వినే పరిస్థితిలో లేరు, నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఇలాంటివి మాట్లాడతాడు కాబట్టి. నాలెడ్జీ పార్కుకి ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన మాట వాస్తవం నాలెడ్జీ పార్క్కి. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వమే కదా కొనసాగింది. జనార్దన్ రెడ్డి గారి తర్వాత వచ్చింది కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఆయన కొనసాగారు. ఆ తర్వాత తొంభై నాలుగు డిసెంబర్లో కదా తెలుగుదేశం ప్రభుత్వం రామారావు గారు వచ్చింది. ఆ తర్వాత సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యారు. మైక్రోసాఫ్ట్ వచ్చింది ఇప్పుడు, లేదంటే హైటెక్ సిటీ నిర్మాణం ప్రారంభమైంది ఇప్పుడు. వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండగా దాన్ని హైటెక్ సిటీని ప్రపంచానికి పరిచయం చేశారు chandrababu naidu గారు. ఆ రోజు శంకుస్థాపన చేసినటువంటి నాలెడ్జీ పార్క్ ఎప్పుడు చేశారు? ఎప్పుడు హైటెక్ సిటీకి సంబంధించి ఈ యొక్క వాజ్పేయి గారి చేత ఈయన ప్రారంభోత్సవం చేయించాడు? ఎన్ని సంవత్సరాలు ఉంది? ఈ ఎన్ని సంవత్సరాలు రోజుకు ఒక ఇటుక పెట్టుకుంటూ వచ్చారా వాళ్ళు? ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా మధ్యలో. తర్వాత chandrababu naidu గారు వచ్చింది తొంభై ఐదులో కదా. అంటే ఇవన్నీ ప్రజలకు తెలియదని వాళ్ళు చెప్పుకోవడానికి, వాళ్ళు మా ఘనతగా చెప్పుకోవడానికి నాలెడ్జీ పార్క్కి హైటెక్ సిటీకి కూడా తేడా తెలియని మాజీ ముఖ్యమంత్రి గారి గురించి మనం అంతకంటే ఏం మాట్లాడుకుందాం చెప్పు. ఇంకా ఎవరు ఎప్పుడు తీసుకొచ్చారో కూడా తెలియంది. సరే, సైబరాబాద్ సిటీ అనేది chandrababu naidu గారు దిగిపోయేటానికి ఆయన రూపకల్పన చేశారు. అక్కడ కొన్ని పరిశ్రమ, కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి, రహదారులు నిర్మించారు, జరుగుతున్నాయి. దాన్ని చెడగొట్టలేదు రాజశేఖర రెడ్డి, ఒప్పుకుందాం మనం. తర్వాత వచ్చిన కేసీఆర్ కూడా దాన్ని చెడగొట్టకుండా అది వృద్ధి చెందేదానికి అవకాశాలు కల్పించారు. ఆ రోజు వచ్చినటువంటి సంస్థలు ఏంటి? మైక్రోసాఫ్ట్ కావచ్చు, లేకపోతే ఇన్ఫోసిస్ కావచ్చు, డెలైట్ కావచ్చు, మిగిలిన ఏదన్నా వచ్చిన వాటి గురించి కావచ్చు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి తీసుకొచ్చినటువంటి కంపెనీలు ఏంటి, దీంట్లో నీ తండ్రే చెప్పుకుందాం, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కంపెనీలు ఏంటి చూపించొకటి. దాన్ని చెడగొట్టలేదు అంటే మనం ఒప్పుకుందాం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. సరే, తర్వాత ఏం జరిగిందా ఎలా జరిగిందా అనేది ప్రపంచానికి తెలుసు, మనం దాని గురించి వివరాలు చెప్పాల్సిన అవసరం కూడా అయితే ఉంటుందని అయితే నేనైతే భావించట్లా. ఎందుకంటే పెద్దాగులు చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి పాడిందే పాడరా పాసిపడ దాసుడు అన్న విధంగా కాకుండా, అందుకే నేను అంటున్నాను, రోజుకొక ప్రెస్ మీట్ జగన్మోహన్ రెడ్డిని పెట్టించేసి చెబితే పచ్చి నిజాలు, వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చెప్తున్న అబద్ధాలు అతనే చెబుతాడు, ప్రపంచానికి కూడా తెలుస్తూ ఉంటాయి. ఇక అదే కాకుండా గూగుల్ దాని గురించి కూడా మాట్లాడాడు కదా ఈరోజు.
అంటే ప్రధానంగా ఈ హైటెక్ సిటీ అంశాన్ని కనుక చూస్తే అసలు chandrababu naidu గారిని ఆగర్భ శత్రువుగా చూసేటువంటి కేసీఆర్ లాంటి వ్యక్తి కావచ్చు, లేదా ఆయన కుమారుడు కేటీఆర్ కావచ్చు, ఈ రోజున తెలంగాణకి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సందర్భంలో ఎస్ హైటెక్ సిటీ అని అంటే దాన్ని అభివృద్ధి చేసింది చంద్రబాబు గారు అని,
కట్టింది అభివృద్ధి కాదు, కట్టింది chandrababu naidu గారు.
chandrababu naidu గారు అనేటువంటి మాటని వాళ్ళు
బల్లగుద్ది వాళ్ళు చెబుతూ ఉన్నారు. పలు సందర్భాల్లో కేసీఆర్ గారు చెప్పారు, అలాగే కేటీఆర్ గారు చెప్పాడు, రేవంత్ రెడ్డి గారు చెప్పాడు.
అవును.
వాళ్ళు ఒప్పుకుంటున్నారు, కాంగ్రెస్లో ఉన్న ఇంకా చాలామంది కూడా ఒప్పుకుంటున్నారు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దాన్ని ఒప్పుకోకుండా అతను ఇంకా పలచనైపోతా ఉన్నాడు. కాబట్టి హైటెక్ సిటీ నిర్మాణం గురించి, హైటెక్ సిటీతో పాటు సైబరాబాద్ నిర్మాణం గురించి ఏం మిగిలిన ఏ ముఖ్యమంత్రులు అమెరికా అధ్యక్షుని తీసుకురాలేకపోయారే, ఏ ముఖ్యమంత్రి బిల్ గేట్స్ని తీసుకురాలేకపోయారే. వీళ్ళు నిజంగా వీళ్ళు అంత శక్తి సామర్థ్యాలుండి IT రంగాన్ని అభివృద్ధి చేసే తాపత్రయం వాళ్ళకుండి ఈ విధంగా చేసుకొచ్చేవాళ్ళు ఎందుకు రాలేదు? నువ్వు నీ తండ్రి chandrababu naidu గారి మీద ఎంత ద్వేషం పెంచి ఏ విధంగా ఆయన చేయాలని ప్రయత్నం చేసినా ఆయన మళ్ళీ నిలదొక్కుని పైకొస్తూ ఈ రోజు రాష్ట్రం కోసం పరితపిస్తున్నాడు, రాష్ట్రం కోసం తీసుకొస్తున్నాడు. అదేవిధంగా ఆ రోజు ఈ రోజు హైదరాబాద్ కాదు తెలంగాణకి తెలుగు ప్రజలకి హైటెక్ సిటీ వచ్చినందువల్ల ఎంతమంది ఈ రోజు దేశ విదేశాల్లో, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో దాంతోపాటు వచ్చిన పరిశ్రమల ద్వారా ఈ రోజు ఎంతమంది ఉద్యోగ కల్పన జరిగింది. సైబరాబాద్ నిర్మాణం, సైబరాబాద్ నిర్మించింది chandrababu naidu గారు అనేది కాదనలేని సత్యం అన్నది ఇప్పటికీ మీరు ఏదైతే ఉదాహరించిన పేర్లన్నీ వాళ్ళు కూడా చెబుతానే ఉన్నారు కదా. ఇతను చెప్తే అంత, చెప్పకపోతే అంత.
అంటే ఈ రకంగా విమర్శలు చేయడం ద్వారా ఈ రోజున అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఇంకా నమ్మించవచ్చు, మభ్యపెట్టచ్చు అని ఈయన చేసే ఈ ప్రయత్నాలు ఫలిస్తాయంటారు.
ఇప్పుడు దాకా ఏదో కోశానా మారతాడేమో, తప్పు తెలుసుకుంటాడేమో అని భావించిన వాళ్ళకి ఇతను మారడు, ఇతను మనకు రాజకీయాలకు పనికిరాడు, మన రాష్ట్రం గురించి కానీ మన గురించి కానీ మాట్లాడే అర్హత ఇతనికి లేదని చెప్పని ఇంకా ఎక్కడో మినుకు మినుగు అంటూ ఆశలు ఉన్నటువంటి అభిమానులకి, మామూలుగా ఏ పార్టీకి సంబంధం లేకుండా తటస్థ ఉండే వాళ్ళకి స్పష్టంగా అర్థమైపోతూ ఉంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో రాజకీయం చేయటానికి తగడు అనే నిర్ణయానికి వాళ్ళు వస్తారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమీ లేదు. ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక విషయం గురించి మాట్లాడేటప్పుడు అవతల వ్యక్తిని బ్లేమ్ చేయాలనుకున్నప్పుడు కొన్ని నిజాలైనా ఉండాలి దాంట్లో. దానికి నువ్వు అల్లుకొని వెళ్ళి చెప్పు, జనం వింటారు.
అసలు నిజాలు లేకుండా పచ్చి అబద్ధాలని నువ్వు చెబుతూ ఉంటే కావాలని నువ్వు చెబుతున్నావు, నువ్వే పలచనవుతావు. ఇందుట్లో వచ్చే నష్టమేం లేదు. chandrababu naidu గారి గురించి ప్రపంచానికి కొంతమందికి తెలుసు, ప్రపంచంలో ఉన్నటువంటి IT కంపెనీలకు తెలుసు, కానీ యావత్ ప్రపంచానికి తెలిసింది ఆయన అరెస్ట్ చేసినందువల్ల. మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళకి తెలుసు, వ్యాపార సంస్థలకు తెలుసు, కానీ ప్రపంచం మొత్తం who is chandrababu naidu అని చెప్పని ఆలోచించుకునే విధంగా చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి. ఆయన అదుపులో తీసుకున్నందువల్ల ప్రపంచవ్యాప్తంగా ఆయన చెప్తున్నటువంటి ఇదే హైటెక్ సిటీ కావచ్చు, సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులో రావడం కోసం ముప్పై ఎనిమిది మంది ముప్పై ఎనిమిది విద్యా సంస్థలు సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలలు ఉంటే దాన్ని మూడు వందల యాభై ఇంజనీరింగ్ కళాశాలలకు తీసుకెళ్ళేసి ఈరోజు దాదాపు ప్రతి పల్లె నుంచి పది మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఈరోజు ఉన్నారు అంటే ప్రతి పల్లె నుంచి కనీసం ఒకటి నుంచి పది మంది విదేశాల్లో ఉన్నారు అంటే ఆ రోజు chandrababu naidu గారు వేసిన పునాది అది ఎవ్వరూ కాదనలేని సత్యం. చరిత్రలో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది, దాన్ని ఎవరు తుడిచిపెట్టలేరు. ఇది వాస్తవం.